హాఫ్ హాఫ్ కేజీ బెండకాయలు, నాలుగు టమాటాలు, మూడు ఉల్లిగడ్డలు, కరివేపాకు, ధనియాల పొడి, అల్లం వెల్లిగడ్డ ఒక స్పూను, ఒక స్పూను కొబ్బరి పొడి, కొద్దిగా కారం, సరిప సరిపోయేంత కారం, పచ్చికారం. ఫస్ట్ బెండకాయలు కొంచెము వేపుకోవాలి. వేపుకుంటే జిగురు పోయి బెండకాయలు సూపర్గా అవుతుంది. కొంచెం వేపుకోవాలి బెండకాయలు. వేపుకుంటే దీంట్లో ఉన్న వగరు అనేది పోతుంది. ఈ బెండకాయలు అది జిగురు అయ్యే వరకు కొంచెం ఆయిల్ ఎక్కువ ఏమి వేయకుండా మామూలుగా కొంచెం వేపుకోవాలి ఫస్ట్.
ఎంతసేపు ఇట్లా వేపుకోవాలి?
ఒక టూ త్రీ మినిట్స్. ఇది బెండకాయ పైన ఉన్నటువంటి జిగుట అనేది వేసుకుంటే అది మొత్తం కంప్లీట్గా పోయింది. ఇప్పుడు పక్కకి పెట్టేసుకోవాలి. ఇది ఇంకా వేసుకొని నెక్స్ట్ ఒక బాండి పెట్టుకొని గిన్నె పెట్టుకొని ఇట్లా రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఏదైనా పొట్టి మిరపకాయలు వేసుకోవాలి. ఒక ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు పచ్చి పొట్టి మిరపకాయలు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఇవి కొద్దిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత కరివేపాకు, కరివేపాకు, ఉల్లిగడ్డ, ఇవి వేగనివ్వాలి ఉల్లిగడ్డ, కొద్దిగా పసుపు. ఇంత మాత్రం వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా కొద్దిగా ఉడికిన తర్వాత బెండకాయలు వేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఆపాలి. టూ టూ మినిట్స్ అయిన తర్వాత మూత తీసేసుకొని ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి. ఎందుకు ముందు నేను అల్లం వెల్లిగడ్డ వేయలేదంటే గిన్నె మాడదు అనమాట. కొంచెం టమాటా ఉడికినాక వేస్తే అల్లం వెల్లిగడ్డ ఏం మాడదు, నీట్గా ఉంటుంది. ఇప్పుడు వెంటనే బెండకాయలు వేసేసుకోవాలి.
బెండకాయలు వేసేసుకొని ఇప్పుడు వెంటనే కారం వేసుకోవాలి. మనకు ఇష్టం, మన తిన్నట్టుగా కారం తగ్గట్టుగా వాళ్ళు కారం వేసుకోవాలి. కొంచెం కారం వేసిన తర్వాత కలిపేసి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఆగితే, ఆగిన తర్వాత పొడులు వేసుకోవాలి. Just two minutes తర్వాత ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి, చిన్న గ్లాసు. ఎందుకంటే ఈ కర్రీ కొంచెం వాటర్ పోసుకోవడం వల్ల చపాతీ కానీ అన్నానికి కానీ దేనికైనా బాగుంటుంది. మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని రెండు ఒక గ్లాసు నీళ్ళు పోసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు ఆగిన తర్వాత ఇంకా ఇప్పుడు ధనియాల పొడి ఒక స్పూను, నెక్స్ట్ కొబ్బరి పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. కలిపేసుకోవాలి. కలిపేసుకోవాలి. ఒక వన్ మినిట్ ఆగేసి ఇంకా స్టవ్ బంద్ చేసుకోవడం. చేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కూర రెడీ. చూడండి, బెండకాయ వేపినందుకు ఒక్క బెండకాయ ఎంత నీట్గా ఉంది, ఒక్కొక్క పీసు ఇట్లా ఇలా రావాలి కర్రీ. ఇలా ఇప్పుడు అన్నంలో కానీ చపాతీ కానీ సూపర్ కాంబినేషన్. ఓకే, బెండకాయ కర్రీ రెడీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.